జూబ్లీహిల్స్లో విజయం తర్వాత Congress పార్టీలో మరింత ఉత్సాహం పెరుగుతోంది. అవసరమైతే మరో పది ఎలక్షన్స్ అయినా ఫేస్ చేయడానికి సిద్ధం అని చెప్పి మాట్లాడుతున్నారు. అది అదర్ సైడ్ రేపు జరగబోయేటువంటి కేబినెట్ సమావేశంలో కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు ఉండవచ్చు అన్నది ఇప్పటికే పార్టీ వర్గాల్లో సాగుతున్నటువంటి చర్చ. అయితే ఇంతవరకు ఇంకా అధికారికంగా ఎటువంటి ప్రకటన లేనప్పటికీ కూడా స్థానిక సంస్థలకి సైతం Congress పార్టీ ఇక సమాయత్తం కావచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇదే ఊపు, ఇదే ఉత్సాహం Congress పార్టీ కంటిన్యూ అయితే BJP పూర్తిగా స్టేట్లో థర్డ్ పార్టీగా అయిపోతుందా?
ఇప్పుడు మురళి గారు, మీకు అంతకుముందు ఒక మాట చెప్పిన, ఏ ఉప ఎన్నికల్లో గెలవనటువంటి Congress పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఉప ఎన్నికల్లో గెలిచినంత మాత్రాన జరిగేటటువంటి అన్ని ఎన్నికల్లో ఆ పార్టీ గెలుస్తాయని ఎక్కడా కూడా అటువంటి ఆధారాలు లేవు ఆధారాలు లేవు.
అది వాస్తవమే. ఎందుకంటే చాలా గతంలో ఇలాంటి చాలా క్లాసిక్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అవును,
ఇంకొక విషయం అండి, రెండు వేల ఇరవై మూడులో ఈ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు పూర్తయిపోయింది. ఇప్పటి వరకు గ్రామాలలో ఉన్న ఉన్నటువంటి పరిస్థితి చెప్తే మీకు బల్బులు పెట్టడానికి డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో రోడ్లు గుంతలు పడితే పూడ్చలేనటువంటి పరిస్థితి. ఏ జిల్లా పరిషత్తులో, మండల పరిషత్తులో, గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీలో లక్ష రూపాయలు ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితులు.
ఇది చాలా సీరియస్గా ఒక ఎమ్మెల్యేగా శంకర్ గారు చెప్తున్నటువంటి మాట. ఒక